గ్రామానికి పచ్చదనం, పరిశుభ్రత ఎంతో అవసరం. అదే దిశగా బాపులపాడు గ్రామ పంచాయతీ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు సూచన మేరకు విజయవాడ రోడ్లోని, అంటే Hanuman junction విజయవాడ రోడ్లోని ప్రధాన రహదారి మార్గం మీద ఉన్న డివైడర్ను పచ్చదనంతో నింపడానికి కృషి చేస్తుంది. అందులో భాగంగానే మూడు వందల నలభై మొక్కలు తెచ్చి ఈరోజు నాటారు. ఈ డివైడర్ మొత్తాన్ని మూడు వందల నలభై మొక్కలు నాటి పచ్చదనానికి పచ్చదనానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటివరకు ఆ డివైడర్ మీద రైలింగ్తో డివైడర్ ఉన్న రైలింగ్ను ఈరోజు మొక్కలతో మొక్కలు నాటి పచ్చదనానికి తీసుకొచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వేలేరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సేరు నరసింహ రోడ్ నుంచి వేలూరు అడ్డు రోడ్ వరకు కూడా ఒక నూట నలభై మొక్కలు తెప్పించి ఆ గ్రామ పంచాయతీ గ్రీనరీని పెంచడానికి చర్యలు చేపట్టింది. అలాగే బాపులపాడు గ్రామ పంచాయతీ ఆల్రెడీ జంక్షన్ సెంటర్ నుంచి సేరు నరసింహ రోడ్ వరకు మూడు వందల నలభై మొక్కలు తెప్పించి నా నాటే నాటి నాటి నాటింది. ఈ రకంగా గ్రామానికి కొత్త అందాన్ని, సరికొత్త అందాన్ని గ్రీనరీతో నింపడానికి పరిశుభ్రత, పచ్చదనము, అలాగే గ్రీన్ ఎనర్జీ అనే హైడ్రో ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ మనకు పిలుపునిచ్చిందో దాన్ని అలాగే ఈ డివైడర్ను, రహదారి మార్గాన్ని స్వచ్ఛదనంతో నింపడానికి బాపులపాడు గ్రామ పంచాయతీ ఈ రకంగా చర్యలు చేపట్టింది ఫ్రెండ్స్. మరి ఈ చర్యల మీద బాపులపాడు తీసుకున్న నిర్ణయం మీద ఎలాంటి అభిప్రాయం ఉందో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ మొక్కలు నాటడం వలన ఉపయోగం ఉందో లేదో కూడా తెలియజెప్పండి. Thank you for watching.